హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి ఫ్యాన్సీ వేరు అండ్ పట్టు టైప్ శారీస్ అయితే చూపిస్తాను. డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయండి. స్టార్టింగ్ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. ఓకేనా, టూ డబల్ నైన్. ఇది వచ్చేసి మంచి రా మ్యాంగో శారీ, బెనారస్ టైప్ అండి. ఓకేనా, only twelve double nine free shipping all over India. ఓకేనా, సింగిల్ శారీ మాత్రమే ఉందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ డ్రై వాషేనండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, సారీ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సింగిల్ శారీ మాత్రమే మిగిలిందండి. Thirteen double nine sari single sari ఉందని చెప్పేసి ఇదిగోండి. ఇది వచ్చేసి మంచి పళ్ళు పార్ట్ అండి. Only twelve double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓకేనా, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మంగళం సిల్క్లో సింగిల్ శారీ మాత్రమే ఉందండి. ఏదైనా లైట్ ఫోకస్ నా క్యామ్ బట్టి మీ క్యామ్ బట్టి వచ్చేసి లైట్గా డార్క్ లైట్ అనేది వేరియేషన్స్ అయితే ఉండొచ్చండి. కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఓకేనా, ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలి. ఏదైనా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజెస్ ఉండవండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే ఉందండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫైవ్ డబల్ నైన్ అండి. డోలా క్రేప్ అండి, ఫైవ్ డబల్ నైన్. ఈరోజు ఈ వీడియోలో ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి డి శారీ డిస్కౌంట్తో పాటు ఇంకో ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సిక్స్టీలో పెడుతున్నానండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీలో పెడుతున్నాను. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, Yellow colour, sky blue colour. Screen shot తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టిక్ మార్క్ పెట్టేసేయండి. ఇంకో కలర్ లాస్ట్లో చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ శారీస్ అండి. Eight double nine free shipping all over India. Blouse అయితే రన్నింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ అయితే చూపిస్తాను. శారీ మొత్తం ఎలా వస్తుందో ఎక్సలెంట్ అండి. మొత్తం థ్రెడ్ వీవింగేనండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా, only eight double nine free shipping అండి. మీరు మార్కెట్ ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. ఓకేనా, ఇదిగోండి only eight double nine free shipping. దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఇదిగోండి పింక్ కలర్ అండి, dark pink colour, excellent colour combinations, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? Eight double nine free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి క్రష్లో ఒక్క శారీ మాత్రమే మిగిలి, టూ శారీస్ ఉన్నాయండి సేమ్ కలర్ కాంబినేషన్లో. Five fifty free shipping saris అండి. ఓకేనా? క్రష్ అండి, five fifty free shipping saris. ఈరోజు ఓన్లీ ఫైవ్ థర్టీలో పెడుతున్నానండి. ఎనీ టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ అయితే సారీ ఫిఫ్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇది five fifty free shipping sari అండి, ఫైవ్ థర్టీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓకేనా? దీని బ్లౌజు పళ్ళు చూపిస్తాను. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. Only five thirty free mash mellow అండి, క్లాత్ వచ్చేసి mash mellow. Five thirty free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎక్సలెంట్ శారీస్ అండి. అదిగోండి five double nine free shipping sari five సెవెంటీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. డార్క్ పింక్ కలర్ అండి, రెడ్ అయితే కాదు. ఇదిగోండి ఇంకోటి క్రష్ మోడల్ వచ్చేసి ఇంకోటి అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి ఇక్కడ చిన్న డాట్ కనిపిస్తుంది కదా, ఎక్కడో కూడా కనిపించట్లేదు. ఇదిగోండి, ఇది మళ్ళీ మిస్ప్రింట్ డ్యామేజ్ అనొద్దు, అదేదో జస్ట్ కలర్ అంటింది అంతే. ఓకేనా? Only five thirty free shipping all over India అండి. ఇవి టూ డబల్ నైన్ శారీస్ అండి. ఇవైతే ఎనీ డిస్కౌంట్ లేదు. టూ శారీస్ తీసుకున్న ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ అయితే లేదండి. కాకపోతే ఈ మోడల్లో వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? Only two double nine free ship sorry fifty rupees dis shipping all over India. ఇదిగోండి మ్యాష్ మెలో శారీ వచ్చేసి ఇంకొకటి మంచి రెడ్ కలర్ అండి. ఫైవ్ డబల్ నైన్ది ఫైవ్ సెవెంటీలో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఓకేనా? ఇవన్నీ ఫుల్ శారీస్, బ్లౌజు పళ్ళు అన్నీ ఉంటాయండి. ఓకేనా? ఓన్లీ ఫైవ్ సెవెంటీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only two double nine saris మీదే డిస్కౌంట్ లేదండి. అంటే ఎన్ని శారీస్ చేసుకున్నా ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అండి. ఇవి డోలా శారీస్ అండి. టూ బ్లౌజెస్ ఉంటాయి. ఓకేనా? ఇవి కూడా మనకి ఫోర్ ఫైవ్ ఉన్నాయి అంతే. ఇది టూ నైంటీలో ఒకటి ఉందండి. టూ నైంటీ సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకైనా ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ శారీస్ తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. టూ బ్లౌజెస్ వస్తాయండి శారీలో వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ త్రీ డబల్ నైన్ డోలా అండి.
ఇవి ఆల్రెడీ వీడియోలో చూపించాను. Three double nine three double nine free shipping అండి. All over India three double nine free shipping. మొత్తం సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుంది. ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only three double nine free shipping all over India అండి. ఓకేనా? ఫుల్ శారీస్, బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్. ఇదిగోండి బ్లౌజ్, ఎక్సలెంట్ అండి కలర్ కాంబినేషన్స్. పళ్ళు, blouse. Only three double nine free shipping all over India. ఇవి టూ శారీస్ తీసుకుంటే మీరు ఈరోజు వీడియోలో మాత్రమే ఆఫర్ అండి, ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. Only three double nine free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మంచి yellow and red colour combination కూడా ఉంది. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, కింద బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి బెనారస్ టైప్ శారీస్ అండి. ఇది వచ్చేసి శారీ వచ్చేసి వివింగ్ మిస్టేక్ వచ్చింది. సో దీన్ని నేనైతే పక్కన పెట్టేశాను, ఇప్పుడు చూపిస్తున్నాను క్లియర్గా. ఇదిగోండి ఇలా వివింగ్ మిస్టేక్ వచ్చింది. త్రిబుల్ నైన్ శారీ అండి. ఓకేనా? Triple nine sari only double nine free షిప్పింగ్లో ఇస్తున్నాను. త్రిబుల్ ఎయిట్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. Triple nine sari triple eight free షిప్పింగ్లో ఇస్తున్నాను. బెనారస్ శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. త్రిబుల్ ఎయిట్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనుకోండి ఇంకా. ఓకేనా? మంచి బెనారస్ శారీ. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి only eight fifty free shipping అండి. చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. Eight fifty free shipping only. మనకు ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చినాయండి. చూసారు కదా. Triple nine free shipping saris అండి. మంచి బెనారస్ శారీస్. వివింగ్ మిస్టేక్ వచ్చిన శారీ మాత్రం only eight fifty free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాష్ మెలో క్లాత్ అండి. Party wear type, only six forty free shipping. మీకు కనిపించే కలర్ కన్నా కొద్దిగా డార్కే వస్తుందండి. ఓకేనా? మీకు కనిపించే కలర్ కన్నా డార్కే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. Only six forty free shipping all over India అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఇందాక చూపించిన ఫైవ్ సెవెంటీలో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఎక్సలెంట్ అండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. స్మాల్ బోర్డర్, క్లాత్ వైజ్ మాత్రం అసలు ఎంత స్మూత్గా ఉంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మొత్తం చెక్స్తో అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఓన్లీ సిక్స్ ఫార్టీలో పెట్టానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మంచి రీజనబుల్ ప్రైస్. శారీ రిసీవ్ చేసుకున్నట్టు ఖచ్చితంగా మీరు ఇస్తారండి క్వాలిటీని బట్టి. ఓకేనా? Only six forty free shipping all over India. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ మొత్తం మనకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. ఓకేనా? Excellent colour combination, only six forty అండి. చూసారు ఎంత స్మూత్గా ఉందో క్లాత్ మాత్రం. మంచి స్కై బ్లూ కలర్. ఫాస్ట్గా తీస్తున్నాను వీడియో, ఎందుకంటే మొత్తం కలెక్షన్ మొత్తం ఇదే వీడియోలో చూపిస్తానండి. ఓకేనా? మంచి స్కై బ్లూ కలర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. పళ్ళు పార్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ ఇదిగోండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి క్లాత్ వైజ్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను. అసలు మనకి మంచి thousand rupees thousand fifty range రేంజ్లో ఉంటుందండి మీరు వేర్ చేస్తే మాత్రం శారీ మాత్రం. ఇదిగోండి పింక్ కలర్. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only six forty free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూసారా, మంచి బెనారస్ శారీస్, మంచి పార్టీ వేర్ శారీస్ అండి. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇదిగోండి మంచి, ఇది కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి మీకు పల్ బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూడండి పట్టు శారీ కన్నా లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో. దీని వచ్చేసి మీకు only twelve double nine free shipping all over India అండి. ట్వెల్వ్ డబల్ నైన్ చూడండి బోర్డర్ ఫినిషింగ్ కూడా only twelve double nine free shipping all over India. Only four colours మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో చూసారా. ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళైతే కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఫోర్టీన్ హండ్రెడ్ శారీస్ అండి. ఇది వచ్చేసి fourteen hundred saris, only twelve double nine free షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. కింద బోర్డర్ కలరే బ్లౌజు, పళ్ళు అయితే వస్తుంది, డార్క్ మెరూన్ అండి. ఓకేనా? ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి seven fifty free shipping all over India అండి. మంచి సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. ప్లెయిన్ వస్తుంది, చెక్స్ పార్ట్ అయితే వస్తుందండి, అడ్డంగా వస్తుంది, హారిజాంటల్లో వస్తున్నాయండి మనకి చెక్స్ అయితే. Only seven fifty free shipping all over India. దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇలా టూ శారీస్ చూపించినప్పుడు మీరు టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? Seven fifty free shipping all over India అండి. ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా ఎంత బాగున్నాయో డిజిటల్ శారీస్ అండి. ఇవి మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయండి. మనం ఈరోజు ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఫుల్ అండి, ఫుల్ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫైవ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తున్నాను. ఇది మీకు కనిపించే కలర్ కన్నా ఇంకొద్దిగా డార్కే వస్తుందండి. ఓకేనా? Five thirty free shipping all over India అండి. షిప్పింగ్ కాస్ట్ సిక్స్టీ రూపీస్ తీసేయంగా మీకు ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్కే మంచి శారీస్ అయితే వస్తున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది ఇంకా స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రం. Only five thirty free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, five thirty free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మంచి పింక్ అండి, లోటస్ ఫ్లవర్స్తో చాలా బాగుంది.
ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టాను కదా అందుకోసం. ఓకేనా? మంచి డిజిటల్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థర్టీ అనండి. Five thirty free shipping all over India. Plus ఇంకా ఇంకో డిస్కౌంట్ ఏంటంటే మీకు ఎనీ టూ శారీస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఫ్రీ షిప్పింగ్తో పాటు. ఇదిగోండి seven double nine marshmallow saris మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చూసారా, మంచి టజల్స్ కూడా వస్తుందండి. ఇదిగోండి మీకు వచ్చేసి ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది, పళ్ళుకి వచ్చేసి ఇలా టజల్స్ కూడా వస్తాయండి. ఓకేనా? ఈరోజు ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. Two saris any two saris తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ కూడా వస్తుంది. ఇది బ్లాక్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. Seven double nine saris six double నైన్లో పెట్టాను. ప్లస్ టూ శారీస్ తీసుకుంటే మీకు extra fifty percent fifty rupees discount అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్, ఇవన్నీ ఇలా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎవరో పక్కన పెట్టమన్నారు, పెట్టేశాను. సో ఇవి కూడా మీకు మంచి డిస్కౌంట్లు అయితే వస్తున్నాయి. Only three double nine two saris తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ అండి, డోలా శారీస్. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మీకు డోలా అండి. డోలా క్లాత్ వస్తుంది, మంచి పట్టు టైప్లో ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి మంచి బెనారస్ బ్లౌజ్ అయితే వచ్చింది. మీటర్ బ్లౌజ్ అనుకుంటండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, మీటర్ ఉన్నట్టుంది బ్లౌజు. అసలు ఎక్సలెంట్గా ఉంది చూడండి బ్లౌజ్. ఇది మొత్తం వీవింగేనండి. ఓకేనా? మొత్తం వీవింగే. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇదిగోండి పికాక్స్ అయితే వస్తుంది, మంచి డార్క్ గ్రీన్ కలర్. ఇదిగోండి ఇదంతా గ్లిట్టర్ అండి, ఉంటుంది వాషెస్కి అయితే ఉంటుంది. చూడండి విడిగా చూస్తుంటే ఎంత ఎక్సలెంట్గా ఉందోనండి. బోర్డర్ ఫినిషింగ్ చూడండి. ఇవి కూడా మనకి ఫోర్ are five saris మాత్రమే వచ్చినాయండి. ఓకేనా? ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మంచి బెనారస్ కింద బోర్డర్ కలరే వస్తుంది. ఇవి వచ్చేసి only seven forty free shipping అండి. ఓకేనా, సెవెన్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి గ్లిట్టర్ అండి, కానీ ఉంటుంది ఒక ఫోర్ ఫైవ్ వాషెస్కి, అంటే హ్యాండ్ వాష్కి అయితే ఏం కాదు, మీరు బ్రష్ వాష్ అలా చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్లాక్ కలర్ అండి. Black colour, black and red ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. Only seven forty free shipping అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో sari. Next maroon and green colour అండి, చాలా బాగుంది. సెవెన్ ఫార్టీ అండి, only seven forty. Next green colour and wine colour అండి. ఓకేనా, చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఫోరే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, ఎవరికైనా కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రియల్గా కావాలి అనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి అండి. ఓకేనా, డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఆల్ సోల్డ్ అవుట్ అండి. డబుల్ ఎక్స్ఎల్ పీసెస్ మాత్రం రెండు పక్కన పెట్టారు, అడ్వాన్స్ వేసారండి. నేను రేపటి వరకు అయితే చూస్తాను, లేదు అనుకుంటే మీకు అమౌంట్ అయితే రిటర్న్ బ్యాక్ చేస్తాను. ఓకేనా, మోస్ట్లీ ఆల్మోస్ట్ కలెక్షన్ మొత్తం చూపించేశాను. ఇంకా ఏదైనా కలెక్షన్ ఉంటే మళ్ళీ రేపు వీడియోలో అయితే చూపిస్తానండి. రేపు మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ కానీ రేపు ఆఫ్టర్నూన్ కానీ మనకి కట్ పీసెస్ అయితే వస్తాయండి. ఇంకా డైలీ మార్నింగ్ సెవెన్కి అయితే వీడియో ఉంటుంది. ఓకేనా, thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. ఓకేనా.